ము తీసుకొని మీరు జరగండి ముద్దాయి తీసుకోండి మాత్రం జరగద్దు ముద్దాయి తీసుకోండి మాత్రం జరగదు మీరు మీరు చేసేది మాత్రం కరెక్ట్ కాదు వాళ్ళు ఎట్లా తీసుకోండి మేడం అప్పుడు మేడం

મેડમ ડોર ઓપન જય ને ડોર ઓપન જય ને મેં એ વેલી પાતો એમ કેસ આયા మీరు చేస్తున్నారు మేడం దౌర్జన్యం మీరు చేస్తున్నారు ఒక ఆఫీసర్ వచ్చి అడుగుతుంటే మీరు